Hello guys, welcome to Rahithya and Mom's Experiments. So ఈరోజు అయితే మనం టేస్టీ టేస్టీ చింతపండు పులిహోర ప్రాసెస్ అనేది తెలుసుకుందాము. సో ఈ ప్రాసెస్ నేను చెప్పినట్లుగా మీరు చేసినట్లయితే పులిహోర చాలా చాలా టేస్టీగా వస్తుంది. మనమైతే రైస్ని మినిమం ఒక అరగంట సేపు నానబెట్టి పెట్టుకొని తర్వాత రైస్ ఉడికించేటప్పుడు అందులో లైట్గా ఆయిల్ అండ్ పసుపు కలిపి అప్పుడు మనం రైస్ ఉడకబెట్టుకోవాలి. ఆయిల్ పోస్తే ఏంటంటే ఒకటొకటి మెతుకు అతుక్కోకుండా విడివిడిగా పొడి పొడిగా ఉంటుంది. సో పులిహోర అలా పొడి పొడిగా ఉంటేనే బాగుంటుంది అనమాట, టేస్టీగా చూడ్డానికి కూడా. అతుక్కొని పోతే అంతగా నచ్చదు, బాగోదు. సో ఈరోజు అయితే మొత్తం పులిహోర మా నాన్న ప్రిపేర్ చేస్తున్నాడు. టీఆర్ఎస్ వాళ్ళది బహిరంగ సభ ఉందన్నమాట. సో అక్కడ వచ్చే వాళ్ళందరికీ పులిహోర ప్యాకెట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు కాబట్టి మా డాడీ ప్రిపేర్ చేస్తున్నాడు. సో మొత్తం ఇన్ డీటెయిల్డ్గా ప్రాసెస్ అంతా చూసేద్దాం మనం. సో మనం ఫస్ట్ రైస్ ఉడకబెట్టుకుందాము. ఏంటంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టిన రైస్ మరుగుతున్న ఎసర్లో, ఆ ఎసర్లో ఏంటంటే పసుపు అండ్ మేము ఆయిల్ కలిపి పోసాము. సో ఇందులో రైస్ పెట్టుకొని మనం కలుపుతూ ఉండాలి. మంచిగా పొడి పొడిగా రైస్ వస్తుంది అనమాట. అలా కుక్ చేసుకొని పెట్టుకోవాలి. సో మనం మీన్ వైల్ ఈ రైస్ ఉడికే లోగల మనకు పులిహోరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. సో పల్లీలు అండ్ శనగపప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది. అవి మినిమం రైస్ ఎప్పుడైతే నానబెట్టి పెడతారో వాటిని కూడా అప్పుడు నానబెట్టి పెట్టేసుకోవాలి. కొన్ని పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే మిరియాలు, ఇక్కడ మిరియాలు మనం కొన్నేమో పొడి పొడి చేసుకుంటాము, కొన్నేమో డైరెక్ట్ పులిహోర పులుసులో కలపడానికి. ఇంకా ఆవాలు, కరివేపాకు, అలాగే చింతపండు మనం సరిపడా అంత నానబెట్టి పెట్టుకోవాలి. అలాగే ఎండుమిర్చి, మెంతులు, నువ్వులు, జీలకర్ర, పసుపు, రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఇంగువ. ఇక్కడ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మనం యూజ్ చేసే ఆయిల్ ప్యూర్ పల్లీల నూనె అయితే పులిహోర వాసన చాలా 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 బాగుంటుంది అనమాట. ఇక్కడ పులిహోర చేస్తే అక్కడెక్కడికో స్మెల్ వస్తుంది. వేరే ఆయిల్ అయితే అస్సలు యూజ్ చేయకూడదు, it's not preferable. So మనం రైస్ కుక్ అయ్యే లోపల పులిహోరకి కావాల్సిన మెయిన్ మసాలా తయారు చేసుకుందాము. ఈ మసాలాతోనే పులిహోరకి చాలా అద్భుతమైన టేస్ట్ వస్తుంది. అవి ఏంటంటే తెల్ల నువ్వులు లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. జీలకర్ర దోరగా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే మిరియాలు లైట్గా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మిరియాలు, నువ్వులు, జీలకర్ర ఈ మూడింటిని వేయించుకొని కలిపి పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. కానీ మెంతులు మాత్రం సపరేట్గా లైట్ ఫ్రై చేసుకొని వాటిని వీటితో కలపకూడదు, సపరేట్గా పొడి చేసుకొని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో మనకి రైస్ కుక్ అయిపోయిందనమాట. దాన్ని మనం ఫ్యాన్ కింద చల్లారి పెట్టుకుందాం. మిగతా టైంలో మనం పులిహోర తయారు చేసుకుందాం. సో చింతపండునైతే కొంచెం వాటర్ కలిపి బాగా పిసికి ఆ రసాన్ని మరగబెట్టుకోవాలి. అందులో ఒక పులుసు కనీసము 10 నిమిషాల పాటు బాగా మరిగిన తర్వాత దాంట్లో ఈ మిక్సీ పట్టిన మెంతిపిండి పోసుకొని కలుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. సో అలాగే బాగా కలుపుతూ ఉండాలి. అందులో రుచికి సరిపడా సాల్ట్ కలిపి మనం మరో 5 నిమిషాల పాటు మరగబెట్టాలి. ఇది మరిగేంతలోగా అప్పుడు మనం మసాలా కోసం ఫ్రై చేసుకొని పెట్టుకున్న తెల్ల నువ్వులు, మిరియాలు, జీలకర్ర పొడి చేసి పక్కన పెట్టేసుకుందాం. సో పులిహోర పులుసు బాగా మరిగింది, దింపి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పులిహోరకి కావాల్సిన పోపు తయారు చేసుకుందాం అన్నమాట. పులిహోరకి తప్పకుండా పల్లీల నూనె మాత్రమే వాడండి, ఎందుకంటే చాలా రుచిగా కమ్మటి వాసన వస్తుంది. సో ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు వేసి బాగా కలుపుకొని, అలాగే మిరియాలు, మనం అప్పుడు మిరియాలు కొన్ని పొడిగొట్టి పక్కన పెట్టుకున్నాం కదా, ఈ మిరియాలు వచ్చేసి ఇందులో డైరెక్ట్ వేసేసేయాలి. అలాగే పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకొని కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా యాడ్ చేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత అలాగే ధనియాలు, కరివేపాకు వేసి బాగా కలుపుకోవాలి. సో లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ ఫ్రై అంతా కలుపుతూ ఉండాలి. సో మన పోపు రెడీ అయిందన్నమాట. దీన్ని మనం ముందుగా పులిహోర పులుసు అప్పుడు రెడీ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో పోసి ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఉండాలి. కొంచెం ఇంగువ ఆయిల్ పోసి మరికొంతసేపు 2 నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నేను చాలాసార్లు పులిహోర చేశాను, కానీ ఇంత హెవీ క్వాంటిటీ అయితే చేయలేదు. అందుకే మా నాన్న అయితే అసలు మా ఊర్లో ఏ ప్రసాదమైనా సరే పులిహోర అంటే మా నాన్నే చేస్తాడనమాట. అంత బాగా చేస్తాడు. చిన్నప్పటి నుండి ఆయన్ని చూసి చూసి నాకు కూడా సేమ్ ప్రాసెస్ ఫాలో అయిపోవడం అలవాటు అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఈ పల్లెటూరులో చింతపండు పులిహోర ఇలా ఉసిరికాయ చెట్టు ముందు, మామిడి చెట్ల ముందు, ఈ మంచి వెదర్లో చేస్తుంటే ఇటు పులిహోర వాసనకి, ఇటు చల్లటి గాలులకి అసలు ఈ ఎక్స్పీరియన్స్ చాలా చాలా కొత్తగా అండ్ చాలా బాగుందన్నమాట. ఎందుకంటే ఎప్పుడూ విలేజ్లో చేసుకున్నా కూడా చాలా చాలా సరదాగా ఉంటుంది. మన సిటీలో అంటే ఒకరమే ఎప్పుడు ఏదో వంట చేస్తున్న ఫీల్ వస్తుంది, అబ్బా వంట అన్నట్టుగా. అదే పల్లెటూరులో అయితే ఇలా అందరం కలిసి చేసుకుంటాము, ఈ అంత వెదర్కి చాలా బాగుందనిపిస్తుంది. మీరు కూడా ఎప్పుడైనా ఛాన్స్ దొరికితే పల్లెటూరులో ఇలా ఓపెన్ ప్లేసెస్లో వంట ట్రై చేయండి, డెఫినెట్గా చాలా నచ్చుతుంది.
సో మనం అప్పుడు పులిహోర కోసమని మసాలా తయారు చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని మనం చల్లారిన ఈ అన్నంకి బాగా కలిపి దాని తర్వాతనే మనం పులిహోర పులుసు అనేది అన్నంకి బాగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా ఇక్కడ మా నాన్న ఇంత క్వాంటిటీ కదా కలుపుతూ ఉన్నాడు. సో చాలా అంటే చాలా అద్భుతంగా వచ్చింది టేస్ట్. మీరు టేస్ట్ చూసి ఏమైనా సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోండి. సో ఫైనల్గా ఒకసారి పోపు చేసుకుందాము. మళ్ళీ కొంచెం ఆయిల్లో లైట్గా ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండ్ పల్లీలు లైట్గా ఫ్రై చేసుకొని పైన గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది పులిహోర. మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. Thank you.